దర్శనాపురి ప్రజానీకం తరపున, కళాకారుల తరపున, స్వచ్ఛంద సంస్థలు అయితేనేమి ప్రజానీకం యావన్ మంది ప్రజానీకం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కళలు అంతరించిపోతున్నాయని చెప్పడానికి ఒకవైపు బాధగా ఉంది, ఇంకొక వైపు ఇలాంటి మహానుభావులు అంటున్నాను. ఎందుకంటే ఇంత ఖర్చుతో కూడినటువంటి పని అయినప్పటికీ కూడా ఈరోజు ఇంతమందిని ఆకట్టుకొని ఈ బ్రహ్మంగారి నాటకము, బ్రహ్మంగారి ఆరాధన సందర్భంగా ఇక్కడ ఇంతమంది కళాకారులను పోగు చేసి చూడటం ఇదే ఈ కాలంలో ప్రప్రథమంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కళలు అంతరించిపో నాకు కాదు నాకు కళలు కళలు అంతరించిపోతున్నాయి అంతరించిపోతున్నాయి అని అంటే దానికి నేను ఒప్పుకోను.
ఏం కాదు సార్.
కళ ఎప్పటికీ బ్రతికే ఉంటుంది. కళా పోషకులు, కళాకారులు ఉన్నంత కాలం, ఇలాంటి వ్యక్తులు ఉన్నంత కాలం. ఎందుకంటే నేను కూడా రాత్రి చాలా దూర ప్రాంతంలో ప్రయాణం చేసి వచ్చినప్పటికి కూడా ఒకటిన్నర గంట ఇక్కడే ఉన్నాను. ఇక ఉండలేక కోరే సుబ్బారావు గారికి కూడా చెప్పకుండా వెళ్ళిపోయినా, నేను ఎవరికి చెప్పకుండా కూడా, దయచేసి క్షమించండి. నేను కూడా ఆరో తరగతిలో కాట్స్ ఏకపాత్ర అభినయం వేశాను. నేను కూడా కొద్ది గొప్ప హార్మోనియం కూడా నాకు నాకు ప్రాక్టీస్ ఉంది. ఎందుకంటే గురువులు పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి వారిని మీ బాధ్యత కూడా చాలామందిని వెలికి తీస్తున్నారు. వెలికి తీయాలనేది ఇంకా ప్రతి మనిషిలో ఏదో గొప్పతనం ఉంటుంది. సంగీతము పాడినటువంటి వారు ఆడవారు కానీ మగవారు కానీ ఉండరు. కొంతమంది బాత్రూంలో పాడతారు, కొంతమంది చాలలో పాడతారు, కొంతమంది ఏకాంతంలో ఎవరు లేనప్పుడు పాడతారు. ప్రతి ఒక్కరిలో కళ అనేది ఉంటుంది. ఆ కళను వెలికి తీసే భాగంలోనే ఇలాంటి ముఖ్యమైనటువంటి గౌరవనీయమైనటువంటి పంతుల పాత్ర కూడా ఎక్కువ ఉంటుందని చెప్తున్నాను ఈరోజు. ఎందుకంటే గతంలో కూడా మేము మొన్న ఒక ఇరవై ఐదు మందిని పిలిపించి, కళాకారులను పిలిపించి మంచి చక్కగా పద్యాలు పాడేవాళ్ళటువంటి వారిని ఎన్నుకొని, అంటే ఒక ఐదుగురికి ప్రైజులు ఎట్నే అందరికీ ఘనమైనటువంటి సత్కారం సన్మానము కోరే సుబ్బారావు గారి సమక్షంలో చేయడం జరిగింది. ఎందుకంటే కళలు ఎప్పుడు కూడా కళాకారులు ఉన్నంత రోజులు ఉన్నన్ని రోజులు ఇలాంటి కళా పోషకులు, ముఖ్యంగా మా ప్రియమిత్రులు కొప్పవరపు ఏడుకొండల గారు ఉన్నంత కాలం, ఇలాంటి వాళ్ళు ఉన్నంత కాలం కళ ఎప్పుడూ బ్రతికే ఉంటుంది. మనుషులు మానవాళి ప్రపంచంలో బ్రతికి ఉన్నంత కాలం ఇలాంటి వ్యక్తులు ఉంటూనే ఉంటారు. ఎందుకంటే మేము కూడా మా చేతనైనంత వరకు చేసేవాళ్ళమే కానీ ఈ విధంగా పూర్తి టైము దానికే కేటాయించి నాకు నెల నుండి చెప్తూనే ఉన్నారు పాపము. అయినా కూడా ఒక గంటన్నర రాత్రి ఉండలేక నిద్ర వస్తూ బాగా అటు ఇటు తిరిగి వచ్చి జర్నీ చేసినాను కాబట్టి తట్టుకోలేక మరలా నాలుగున్నరకే లేచి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అతని రుణము మనము ఇలాంటి ఎన్ని చేసినా మనం తీర్చుకోలేము. కానీ ఇలాంటి వ్యక్తుల గురించి చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఉండాలి, డబ్బు ఖర్చు పెట్టాలని రూల్ ఏం లేదు, దాన ధర్మాలు చేయాలనేటువంటి రూల్ ఏం లేదు. కానీ ఈయన ఎవరు చెప్పకుండానే ప్రతిసారి ప్రతిసారి బ్రహ్మంగారి ఆరాధనకు ఎంతో కొంత తనకు తోచినంత, తనకు వచ్చినటువంటి సంపాదించినటువంటి సంపాదనలో ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలకు పెడుతున్నారు కాబట్టి మరి ఒకసారి హృదయపూర్వకంగా దర్శనాపురి తరపున, నా తరపున, దర్శనాపురి దర్శిలో ఉన్నటువంటి ప్రజలందరి తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కొప్పవరపు ఏడుకొండల గారిని దేవుడు ఎప్పుడూ చల్లగా చూడాలని, వారి కుటుంబ సభ్యులకు వారికి దీర్ఘ ఆయుష్ కలిగి మంచి మంచి ఆర్థిక స్తోమత కలిగి సమాజంలో అందరికంటే మన్ననలు ఎక్కువ ఉన్నాయి, మంచి పేరుంది. ఈరోజు ప్రతి గుడిలో ఉదయాన్నే ఉదయాన్నే ఏమంటారు దాన్ని, నైవేద్యం పెట్టేది కూడా మన కొండలైనటువంటి చొప్ప కొప్పవరపు ఏడు కొండలే. అందుకని ఒక కళాకారుడే కాదు, మంచి సర్వోదయం గలవారు, మంచి మనసు గలవారు, ఇలాంటి వాళ్ళని మనం ఎప్పుడైనా బాగా ఎంకరేజ్ చేసుకుంటూ ఉండాలని దయచేసి అందరూ కూడా కొండలకు కొప్ప సొప్ప కొప్పరపు ఏడు కొండలకు మరొకసారి మనం అందరం కూడా హార్దికంగా చప్పట్లు కొట్టాలి మనస్ఫూర్తిగా.
తీసుకో, ఇంత ఇంత చెప్పినందుకు
సన్మానము.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రెండు మాటలు చెప్పాలని మైకు దగ్గరికి వచ్చాను.
కొంచెం వెనక్కి పోండి అందరూ, కొంచెం వెనక్కి పోండి.
జిల్లా మొత్తంలో ఎక్కడ హార్మోనిస్ట్ దగ్గరికి వెళ్ళినా కూడా వంద రూపాయలు పెట్టి అక్కడ పద్యం పాడాలి. వినుకొండ కానీ, తెనాలి కానీ, విజయవాడ కానీ, నరసరావుపేట కానీ, ఒంగోలు కానీ, మార్కాపురం కానీ, పొదిలి కానీ, ఎక్కడైనా సరే వంద రూపాయలు కానీ యాభై రూపాయలు కానీ పెట్టమని పెట్టి పద్యాలు పాడే ఆనవాతి. కానీ నేను నలభై సంవత్సరాల నుంచి దర్శిలో హార్మోనియం వాయిస్తూ ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు. మళ్ళీ ఇక్కడ స్టేజీ ముందు వాయిస్తే తీసుకుంటాను. నా రూములోకి వచ్చి ఎవరు నేర్చుకోవాలన్నా ఫ్రీగా చెప్తాను. మొన్న ఒక ఒంగోలు అంటున్నాడు, సార్ మీరు ఊరక చెప్పేది కాకుండా భోజనాలు పెట్టిస్తారు కదా అన్నారు. భోజనాలు పెట్టే దాత ఏడుగొండలు. ఎందుకంటే నా దగ్గర పద్యాలు పాడి వేళయిందంటే ఏడుగొండలు రెండు ప్యాకెట్లు భోజనం పెట్టించమంటే పంపిస్తాడు. అది ఆయన సలహా. మామ ఈ సంవత్సరం నాటకం వేద్దామని, మరి బ్రహ్మంగారు ఆరాధన రోజు నాటకం వేయాలంటే యాక్టర్లు అందరూ మనకు దొరకరు కాబట్టి ఆరు నెలల ముందే అందరికీ అడ్వాన్సులు ఇచ్చి బుక్ చేసుకున్నారు. నాటకం చాలా చక్కగా చూశారు, జయప్రదం చేశారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఒక పురుషుడు వెనక స్త్రీ ఉంటుంది అంటారు. ఏడుగొండలు చేసే పనికి ఆ తల్లి ప్రోత్సాహం చాలా చక్కగా ఉంది. ఏటా ఎందుకయ్యా నాటకాలు ఖర్చు అంటే ఇతను ఏమీ చేయలేడు. ఆ మాయ నాటకం ఈసారి ఇంకా బాగా పెట్టాలంట చెప్పి పెట్టిస్తుంది. కాబట్టి వారిరువురికి ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చల్లగా చూడాలని మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కడైనా డ్రామా చెప్పిన పంతులకు ఒకరికి బట్టలు తెస్తారు. మరి వాళ్ళ ఏడుకొండలు గారు ముప్పై ఐదు మందికి బట్టలు తెచ్చాడు. బట్టలు తెస్తానంటే నాకు ఒక్కడికేమనుకున్నా, కాదు, ఇవాళ చూడండి మొత్తం ముప్పై ఐదు మందికి బట్టలు ఇచ్చాడు. చాలా మంచి పని.
మా అమ్మాయికి నేను చీర పెట్టాలి.
ఈ సందర్భంగా
రాండి, ఫోటో దిగాల.
కోరే సుబ్బారావు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ప్రజాస్వామ్య జీవితంలో నాయకుడు, అనేక వివిధ హోదాల్లో రాజకీయంగా కూడా ప్రజల మనిషిగా అనేక పదవుల్లో రాణించారు. అదేవిధంగా కళ అనేటువంటిది ఆయనకు గొప్ప వరం కాబట్టి చాలామందిని కళాకారులను తయారు చేయడం అనేటువంటిది ఆయన గొప్పతనము. రూపాయి కూడా తీసుకోడు. నేనే చదువుదాం అనుకున్నాను, ఆయనే పైకి వచ్చి చెప్పారు. సుదీర్ఘకాలం కళను ఆదరించి కళను బ్రతికిస్తున్నారు అంటే అది కోర సుబ్బారావు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రప్రథమంగా ఆయన ముఖ్యం ఇక్కడ. దయచేసి ఈ సందర్భంగా ఏడుకొండల గారిని సతీ సమేతంగా ఇద్దరిని కూడా సన్మానం చేసుకోవాలనేటువంటిది ఆ మంచి హృదయంతో ఇలా ఇక్కడ దాకా వచ్చాము. దయచేసి రండి అందరి సమక్షంలో.
హలో, చూడండి, ఈ యొక్క ఏడుగంటల వారు ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగనే బ్రహ్మంగారి నాటకం ఏర్పాటు చేసి ఎక్కడ కళాకారులు బాగా యాక్ట్ చేసి పాడుతుంటారు వాళ్ళను ఆరు సంవ ఆరు నెలల ఆరు నెలల ముందే బుక్ చేయటము ఇట్లానే ఆడిస్తుంటారు. పైపెచ్చు మేము దూర ప్రదేశం నుంచి అంటే బొద్దుగురపాడు ఈ లొకాలిటీలో ఎవరు వచ్చినా ఏలపొద్దు అంటే భోజనం టైం అయితే పెద్ద ఆయన మన హోటల్కి పోయి భోజనం చేసి పోవాల్సిందే, నువ్వు ఊరకపోతే ఒప్పుకోము అనే ఒక సహృదయం గలటి వ్యక్తి. అట్లాగనే ఆయన గారే కాదు, వారి యొక్క సతీమైన మహాతల్లి ప్రతి సంవత్సరం కూడా ఏంది ఖర్చు, పిల్లల డబ్బులు నువ్వు ఊరక అట్టా ఇటు చేస్తున్నావు అనే సందర్భం ఉంటే అయ్య కూడా ఆ అయ్యగారు కూడా అంత పనికి పోలేడు.
మైక్ సెట్ మైక్ సెట్ ఆయన మైక్ సెట్ తీసుకున్నా.
దయచేసి వారు ప్రతి ఒక్కసారి కూడా
మైక్ మైక్ సెట్ ఆయన, మైక్ సెట్ వాళ్ళ తమ్ముడు ఓబులు తమ్ముడు.
ప్రతి ఒక్కరు కూడా ఇట్లా చేస్తున్నారు. వారిని వారి యొక్క కుటుంబమును శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అష్టైశ్వర్యములు కలుగుజేయకాక.
ఫోటో దిగమని. ముందుకు రండి, ముందుకు రండి, అందరు రండి, ఒక గ్రూప్ ఫోటో దిగుదాం రండి. మీరిద్దరు సెంటర్కి రండి, నటు రండి.
కాదు కాదు, ఇద్దరు ఉండాలమ్మా.
ఎందుకన్నా ఇవన్నీ? ఒరే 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 ఒరే, ఆయన ఏదో భ్రమగలిగి వేసుకోలేదు.
అది ఆయన కాదు, నువ్వు లేకుండా ఆయన లేడు.
ఒరే.
పక్కకి రా, పక్కకి రా, పక్కకి రా, పక్కకి రా.
సతీమణి సహకారం ఉంటేనే సతీమణి సహకారం ఉంటేనే ఎవరైనా రాణించగలిగేది. ఓకే.
వచ్చా వచ్చా రాత్రి వచ్చా.
మంత్రి గారు
కళ్యాణి రెండు.
Hello hello.
చెప్ప చెప్పండి మీరు చెప్పండి.